Welcome to Vision five T V. విశ్వనటుడు కమల్ హాసన్ నటించిన ఇండియన్ టూ జూలై పన్నెండున గ్రాండ్గా రిలీజ్గా కాబోతుంది. తమిళం, తెలుగు, హిందీ భాషల్లో సినిమాలు రిలీజ్ చేస్తున్నారు. శంకర్ షణ్ముగం దర్శకత్వంలో ఊహించిన ఈ చిత్రం ఆడియో లాంచ్ కార్యక్రమం చెన్నైలో నిన్న రాత్రి జరిగింది. మూవీ టీంతో పాటు పలువురు స్టార్స్ ఈ ఈవెంట్కు హాజరయ్యారు. ఇక సినిమాలో కీలక పాత్ర పోషించిన కాజల్ అగర్వాల్ గురించి శంకర్ చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఈ సినిమాలో కీలక పాత్రలో నటించిన కాజల్ అగర్వాల్ ఇండియా టూలో కనిపించదని శంకర్ క్లారిటీ ఇచ్చారు. అయితే ఆమె పాత్ర చేసిన సన్నివేశాలు ఇండియా త్రీలో ఉంటాయని అన్నారు. దీంతో కాజల్ ఫ్యాన్స్ కాస్త నిరాశపడుతున్నారు. ఎందుకంటే కమల్ హాసన్తో ఆమె తొలిసారి నటించింది. దీంతో ఇండియన్ టూను చూసేందుకు కాజల్ ఫ్యాన్స్ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. కానీ ఈ పార్ట్లో కాజల్ ఉండదనేసరికి ఆమె ఫ్యాన్స్ హర్ట్ అవుతున్నారు. ఇక ఈ సినిమాలో సిద్ధార్థ్, రకుల్ ప్రీత్ సింగ్ కూడా కీలక పాత్రలో నటించారు. అలానే ఎస్జే సూర్య, బాబీ సింహ, వివేక్, ప్రియా భవానీ శంకర్, బ్రహ్మానందం, సముద్రకని తదితరులు ముఖ్య పాత్రల్లో నటించారు. రెడ్ జెయింట్ మూవీస్తో కలిసి లైకా ప్రొడక్షన్ ఈ ప్రాజెక్టును నిర్మించింది. అనిరుద్ రవిచంద్రన్ సినిమాకు మ్యూజిక్ అందించారు. ఇండియా టూ రిలీజ్ కి రెడీ అవడంతో రామ్ చరణ్ తో శంకర్ చేస్తున్న గేమ్ చేంజర్ విడుదల తేదీ ప్రకటించాలని ఫ్యాన్స్ కోరుతున్నారు. నిజానికి ఈ రెండు ప్రాజెక్టులను శంకర్ ఏకకాలంలో షూట్ చేశారు. ఒకవైపు గేమ్ చేంజర్ నడిపిస్తూనే ఇండియా టూను కూడా కంప్లీట్ చేశారు. కానీ ఇండియన్ టూ కంటే ముందే రిలీజ్ కావాల్సిన గేమ్ చేంజర్ మాత్రం వాయిదా పడుతూనే వస్తుంది. ప్రస్తుతం షూటింగ్ చివరి దశలో ఉండడంతో రిలీజ్ డేట్ కోసం నిర్మాత దిల్ రాజు ప్రయత్నాలు చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ సినిమా ఈ ఏడాది చివరిలో గేమ్ చేంజర్ను బరిలోకి దింపాలని అనుకుంటున్నారంట. మరి అన్ని అనుకున్నట్లు జరిగితే సెప్టెంబర్ లేదా డిసెంబర్ నెలలో గేమ్ చేంజర్ రిలీజ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ సినిమాలో రామ్ చరణ్ సరసన బాలీవుడ్ హీరోయిన్ కియారా అద్వానీ యాక్ట్ చేసింది. ఇక అంజలి శ్రీకాంత్ కీలక పాత్రలో నటించారు. పొలిటికల్ డ్రామాగా ఈ సినిమా డైరెక్టర్ శంకర్ తెరకెక్కిస్తున్నారు.